మీరందరూ దీనిపైన ఒక కాన్సన్ట్రేషన్ చేసి మనమందరము ఒక నిరసన కార్యక్రమంగా బయటకు వెళ్ళాలని ఉద్దేశిస్తున్నాము. ఈ నిరసన కార్యక్రమాలు గత వారం రోజుల నుంచి జరుగుతూనే ఉన్నాయి స్టేట్ వైడ్గా. మన అనంతపూర్లో జరగలేదని ఒక బాధాకరమైన విషయం మనకి. సమైక్యాంధ్ర బంద్లో మన వాళ్ళు ఎలా పాల్గొన్నారో మనందరికీ తెలుసు. కానీ మనం కూడా
నేనే ఫోన్ చేద్దాం.
ఇక్కడ పోస్ట్పోన్మెంట్ అడగట్లేదండి ఎవరు. రోస్టర్ మిస్టేక్స్ క్లియర్ చేసి వెంటనే ఎగ్జామ్ నిర్వహించాలని అడుగుతున్నాము.
పోతున్నాము. 8 సంవత్సరాలుగా ఇదే గ్రూప్ 2 నోటిఫికేషన్ మీద ఉండి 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 మాకు విసుగు చెందింది. ఏదో నోటిఫికేషన్ వచ్చింది కదా అని ఒక సంతోషంలో ఉంటే దీన్ని కూడా రోస్టర్ విధానంలో తప్పులు ఉన్నటువంటి ఈ రోస్టర్ విధానాన్ని తీసుకొచ్చి మెయిన్ ప్రధాన పరీక్షలు కూడా నిర్వహిస్తామంటే ఇది ఎంతవరకు మీకు సుముఖంగా ఉంటుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఆల్రెడీ హైకోర్టు జడ్జి గారు, ఆల్రెడీ అడ్వకేట్ జనరల్ గారు కూడా దీంట్లో తప్పులు తడకలు ఉన్నాయని తెలిసినా కూడా మీరు ఎగ్జామ్ కండక్ట్ చేసుకోవచ్చని ఏజీ గారు కూడా ఎలా చెప్తారండి? మీరు నిరుద్యోగుల నుంచి మీరు కూడా వచ్చింటారు. నిరుద్యోగుల యొక్క బాధలు మీకు కనపడవా? నిరుద్యోగుల యొక్క
పెడుతున్నారు. ఎగ్జామ్ పోస్ట్ పోన్ అడగట్లే మేము. జస్ట్ మాకు రోస్టర్ అనేది క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టండి, రేపైనా పెట్టండి, మాకు ఒక్కోట మాకు రోస్టర్ క్లియర్ చేయండి. ఆల్రెడీ జార్ఖండ్ గవర్నమెంట్ ఏం జరిగింది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, 2011-12 ఆ టైంలో ఎగ్జామ్ జరిగింది. మొత్తం జాబ్ జాయిన్ అయిన వాళ్ళు మొత్తం నోటిఫికేషన్.
Justice! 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 ఏం చేయాలి? ఏం చేయాలి?